మెనోపాజ్ తర్వాత లివర్ ఫంక్షన్ ఎందుకు ప్రభావితం అవుతుంది? ఎందుకు అనంటే మనకు ఈస్ట్రోజన్ తగ్గిపోవడం వల్ల ఫ్యాట్ మెటబాలిజం మారిపోతుంది. ఇది లివర్ ఫ్యాట్ పెరగడం జరుగుతుంది. అయితే ఈ టైంలో ఆల్కహాల్ తీసుకోవడం, ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం, లేక చక్కెర ఎక్కువగా తీసుకోవడం అనేది తగ్గించాలి. ఎప్పుడైతే ఎక్కువగా లెమన్ వాటర్ తీసుకోవడము, గ్రీన్ లీవ్స్ తీసుకోవడము, హెల్దీ గ్రెయిన్స్ తీసుకోవడం, తగిన ప్రోటీన్ తీసుకోవడం వల్ల, అలాగే వారానికి 5 రోజులు 30 నిమిషాలు యాక్టివిటీ చేయడం వల్ల మన లివర్ హెల్త్ మళ్ళీ బ్యాక్ రావడం జరుగుతుంది. సో మీ లివర్ని హెల్దీగా ఉంచుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఇవి పాటించాల్సిందే. మెనోపాజ్ మార్పులు చేసుకోవడం చాలా సులభం, దీన్ని ఎదుర్కోవడం కూడా చాలా సులభం. So thank you so much. మరిన్ని వీడియోల్లో కలుసుకుందాము. ధన్యవాదములు.